ప్రతి మనిషికి కూడా అట్లీస్ట్ బేసిక్ చెక్స్, అంటే బ్లడ్ ప్రెషరు, అంటే రక్తపోటు ఏమన్నా ఎవరికన్నా ఉందా, అలాగే డయాబెటీస్ ఎవరికన్నా ఉందా, అంటే షుగర్ ఎవరికన్నా ఉందా, రక్తహీనత ఎవరికన్నా ఉందా, ఇవి చెక్ చేయడానికి. సో ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి, అంటే ఉంటే ఏమన్నా తప్ప, ఆ? ఏమన్నా తప్ప? సో భారతదేశంలో ప్రతి ఐదుగురిలో ఒకళ్ళకి రక్తపోటు ఉంటుంది. ప్రతి ఐదు మందిలో. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న ఎంతమంది ఉన్నాం కదా, ఇందులో చెక్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు చెక్ చేస్తే అట్లీస్ట్ ఐదు ఆరుగురిలో ఒకళ్ళకి కంపల్సరీగా రక్తపోటు ఉంటుంది. అలాగే ఆల్మోస్ట్ అదే రకంగా ఒక ఐదు ఆరుగురు మనం చెక్ చేస్తే కనుక ఒకళ్ళకి షుగర్ ఉండొచ్చు, అంటే 18 ఏళ్ళ దాటిన వాళ్ళు. అలాగే రక్తహీనత కూడా కొంతమందికి ఉండొచ్చు, కొంతమంది బాగానే ఉండొచ్చు. సో అందుకని ఈ బ్లడ్ ప్రెషర్ కానివ్వండి, లేకపోతే షుగర్ కానివ్వండి, ఇవన్నీ ఉండటం ఏమీ తప్పు కాదు, దాని గురించి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. చాలా మనతో పాటు ఆల్మోస్ట్ ప్రతి ఐదు ఆరుగురు మందిలో ఒకటి ఉంటుంది కాబట్టి మనమేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో ఏం చేయాలి? మనకు గనక ఉంది అని తెలిస్తే ఏం చేయాలి? అది మందులు వాడుకోవాలి. బీపీకి కానీ షుగర్కి కానీ ఒకసారి మందు వాడి ఒక వారం రోజులో, నెల రోజులో, 2 నెలల్లో వాడి ఆపేస్తే గనక ఉపయోగం ఉండదు. ఇది చాలా వరకు కంటిన్యూస్గా వాడుతూ ఉండాలి. దానికి ప్రభుత్వం ఉచితంగా మందులు ఇచ్చే ఏర్పాటు చేసింది. కనుక ఉండి మందులు వాడకపోతే, లేదా షుగర్ ఉండి మందులు వాడకపోతే ఏమవుతుంది? సో చాలా మంచి నాలెడ్జ్ బాగుంది. ఆర్గాన్స్ ఫెయిల్ అవుతాయి. అంటే కిడ్నీ దెబ్బతినొచ్చు, లేకపోతే లివర్ దెబ్బతినొచ్చు, రకరకాల ప్రాబ్లం రావచ్చు, మెంటల్గా మైండ్ అంటే బ్రెయిన్కి ఎఫెక్ట్ అవ్వచ్చు. సో ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని ఏంటంటే కొంచెం ఆరోగ్యం బాగుండాలంటే కనుక కంపల్సరీగా మనం మందులు రెగ్యులర్గా వాడుకుంటే కనుక మిగతా వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో, వాళ్ళు ఎంత ఎక్కువ కాలం బతుకుతారో అంత మిగతా ఉన్నా సరే, బ్లడ్ ప్రెషరు ఇవన్నీ ఉన్నా కానీ కంట్రోల్లో పెట్టుకున్నంత వరకు ఏం ప్రాబ్లం ఉండదు. ఆల్మోస్ట్ మనం చూస్తే కనుక సో చాలామంది 10,000 మంది, ఇప్పుడు ఇక్కడ 5,000 మంది జనాభా ఉన్నారు. సో 10,000 మందిలో ఆల్మోస్ట్ సుమారు 200 నుంచి 250 మంది వరకు క్యాన్సర్ బారిన పడుతున్నారు. అది మనం చేసిన తప్పేం ఉండదు, కొన్ని రీజన్స్ ఉండొచ్చు. సిగరెట్లు బాగా ఎక్కువ తాగడము, లేకపోతే పొగాకు అవి నవలడము, అలాంటి ఏమన్నా అలవాట్లు ఉండి, సో బాగా డీప్ ఫ్రై ఐటమ్స్ తింటున్నా, అలా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు. కానీ కొన్ని ఎందుకు వస్తాయో కూడా తెలియని, అంతా బాగానే ఉంటారు, మంచి డిసిప్లిన్గానే ఉంటారు, బాగా పని చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకు కూడా రావచ్చు క్యాన్సర్. క్యాన్సర్ రావడం అనేది ఏమీ అంటే మనకి ఎవరికైనా రావచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా రావచ్చు. సో దాని మీద కూర్చోమ్మ, దాని మీద ఒక అవేర్నెస్, అంటే అందరికీ కూడా క్యాన్సర్ ఎలా వస్తుంది, క్యాన్సర్ రాకుండా ఉండాలంటే మన చేతిలో ఉన్నంత వరకు, అంటే పూర్తిగా ఎలాగో నివారించలేము, మన చేతిలో ఉన్నంత వరకు మనం ఏమి చేయగలము, దాని మీద ఒక అవేర్నెస్ కండక్ట్ చేయడానికి మొన్న ప్రతి ఇంటికాడ కూడా అక్కడ కొన్ని లక్షణాలు, అంటే ఏమన్నా సిగరెట్లు తాగే అలవాటు ఉందా, బాగా ఎక్కువ మద్యం సేవించే అలవాటు ఉందా, అలాగే ఏమైనా పొగాకు నవిలే అలవాటు ఉందా, సో లేకపోతే కనుక ఎక్కువ ఆయిలీ ఫుడ్స్ ఎక్కువ తినే అలవాటు ఉందా, బాగా డీప్ ఫ్రై చేసి ఎక్కువ ఫ్రైస్, వేపుళ్ళు బాగా ఎక్కువ తినే అలవాటు ఉందా, అలాగే వాడిన నూనె మళ్ళీ మళ్ళీ కాసి ఏమన్నా వాడటం అలవాటు ఉందా. తెలుసు కదా, నూనె ఒకసారి ఫ్రై చేసి లేకపోతే ఏదన్నా వాడిన తర్వాత వీలైనంత వరకు దాన్ని మళ్ళీ వాడుకోకుండా ఉండటం మంచిది. అలా మల్టిపుల్గా వాడుతూ ఉంటే కనుక బాగా వేడి చేసి మళ్ళీ చల్లార్చి మళ్ళీ వేడి చేసి అలా చేస్తే కనుక క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అది డేంజరస్. సో వాటి మీద అవగాహన కలగ చేయాలనేది ముఖ్యంగా ఉద్దేశం. సో ఏదైనా క్యాన్సరు ఎర్లీ స్టేజ్లో, అంటే ప్రారంభ దశలో గనక మనం కనుక్కోగలిగితే గనక దానికి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు బాగా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీ మీ అందరికీ తెలిసిందే. చాలా హాస్పిటల్స్లో మనకు ఫెసిలిటీ ఉంది, చాలా మంచి మన ట్రీట్మెంట్స్ ఉన్నాయి. చక్కగా తగ్గడానికి అవకాశం ఉంది, చాలా ఎక్కువ రోజులు జీవించడానికి అవకాశం ఉంది.
సమస్యల మీద బీపీ కానీ, షుగర్ కానీ, క్యాన్సర్లు ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి వాటి మీద. అదేవిధంగా ముఖ్యంగా టీకాలు సరిగా వేస్తున్నారా, లేదంటే డెలివరీల మీద బాలింతలకి, గర్భవతులకి ఇవ్వాల్సినటువంటి పోషక పదార్థాలు నెలవారీ ఇస్తున్నారా అంగన్వాడీ వర్కర్లు, అవన్నీ చెప్తున్నారా లేదా? అదేవిధంగా కనీసం మీరు వివో మీటింగ్లో కూర్చున్నప్పుడు అంగన్వాడీ వర్కరు, అదేవిధంగా ఏఎన్ఎం నెలకు ఒక్కసారన్నా వచ్చి అందరితో మాట్లాడి, ఎందుకంటే మీరు మాట్లాడితే మళ్ళీ మీరు ఊర్లోకి వెళ్ళి మీ సంఘంలో ఒక 10 మందితో మాట్లాడుకుంటారు, వాళ్ళు మళ్ళీ అట్లా వెళ్తే అందరికీ అవగాహన ఎక్కువ అవుతుంది. దీని తద్వారా మనకు రోజు వచ్చే సమస్యల్లో కానీ, అదేవిధంగా మరీ ముఖ్యంగా బాలింతలు, గర్భవంతుల్లో వచ్చే సమస్యల్ని ఎట్లా అయితే మనం తగ్గించి ఏదైతే శిశు మరణాలు, గర్భవతుల మరణాలు ఇవన్నీ తగ్గించడం మనం చూసుకుంటున్నాము. అదేవిధంగా మన రాష్ట్రంలో షుగర్కి, బీపీకి, షుగర్ బారిన పడే వాళ్ళు రోజు రోజుకి ఎక్కువ మంది అవుతున్నారు. మన ఆహార అలవాట్లు కానీ, లేదంటే స్ట్రెస్కి గురి కావడం కానీ, లేదంటే ఎక్సర్సైజులు చేయకపోవడం కానీ, ఇట్లా అనేకమైన, అదేవిధంగా వాతావరణంలో మార్పుల వల్ల కూడా కానీ మనకు బీపీ అంతా కూడా ఎక్కువ అవుతుంది. వీటన్నిటిని మీరు రెగ్యులర్గా రోజు నెలకొకసారన్నా బీపీ మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళతో కాకుండా మీరు కూడా చెక్ చేసుకుంటే అది అసలు నార్మల్ ఎంత ఉందో మీకు తెలియాలి. అది హెల్త్ వాళ్ళు చెప్పాలి. అది చూసుకుంటా ఉంటే ముందుగానే గుర్తిస్తే, బీపీ షుగర్ ముందుగానే గుర్తిస్తే తగ్గించడం చాలా సులభం. లేదు ఒక 5-6 సంవత్సరాల తర్వాత వాటిని ట్రీట్ చేయాలంటే జీవితాంతం మీరు మందులు వేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాటి మీద క్షేత్రస్థాయిలో ఎట్లా జరుగుతుంది ఏంటని చెక్ చేయడానికి మనకి గౌరవ సెక్రటరీ గారు కృష్ణబాబు సార్ ఈరోజు, కమిషనర్ సార్ కూడా వీరపాండ్యన్ సార్ రావడం జరిగింది. వీటన్నిటిని కూడా ఏఎన్ఎంస్ మీరు ఖచ్చితంగా ఒకసారి చెప్తే కాకుండా నెల ప్రతి మంత్ ఒక 10 నిమిషాలు కూర్చుంటే అయిపోతుంది. పక్క పక్కనే ఉన్నారు కాబట్టి డిఎంహెచ్ఓ గారు ప్రతి చోట ఇదా వీళ్ళ ఇంప్లిమెంట్ this compulsory అందరూ అటెండ్ అయ్యేటట్టు. ఇదే కాకుండా మనకి విహెచ్ఎన్ఎస్డి అంటాం, Village Health Sanitation and Nutrition Day, అది కూడా ఇంకా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేసేటట్టు take action sir. Thank you sir.